అందరిది ఒకటే సమస్య, అదే హెయిర్ ఫాల్. ఇక మీ జుట్టు రాలే సమస్యే రాదు. మ్యాజిక్ చేసినట్టుగా రాలిపోయిన మీ జుట్టు తిరిగి పెరగడం స్టార్ట్ అవుతుంది. అధిక హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేస్తుంది. జుట్టు జీవం పోసుకుని జలపాతంలా పొడుగ్గా మారుతుంది. ఒక్కసారి ఇది మీ తలపైన పెట్టి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత పవర్ఫుల్ గా వర్క్ అవుతుంది. 2 సార్లు వాడండి, 1 వీక్ లోనే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. Welcome to my channel. జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, ఎక్కడ చూసినా రాలిన జుట్టే కనబడుతుందని చాలా మంది ఎక్కువగా బాధపడుతూ ఉంటారండి. అంతేకాదండోయ్, మరి కొంతమందికైతే తల దువ్వుకునేటప్పుడు దువ్వెనలోకి కుచ్చు కుచ్చులుగా జుట్టు అనేది రాలిపోవడం, తలస్నానం చేస్తున్నప్పుడు కూడా చేతిలోని జుట్టు అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటదండి. మరి ఇలాంటి సమస్యను మిమ్మల్ని కూడా వేధిస్తున్నట్టయితే ఈ రోజు నేను ఒక మంచి రెమెడీని అయితే షేర్ చేస్తున్నానండి. అధిక హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి జుట్టును వేగంగా పెంచడానికి ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జుట్టు పైన ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే ఒక మంచి పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ రెమెడీని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇంతవరకు కూడా ఏ ఛానల్లో కూడా ఈ రెమెడీని అయితే చూపించలేదు. మన ఛానల్లో కొత్తగా ట్రై చేశానండి. నా జుట్టు పైన వాడాను. వాడిన తర్వాత వచ్చే రిజల్ట్ని చూసి షేర్ చేస్తున్నానండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్లోకి కొన్ని యాలకులను అయితే తీసుకుందామండి. యాలకులు మన జుట్టుకి కావలసినంత పోషణ అందించడంలో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవి ఫ్రీ రాడికల్స్ ని తగ్గించి హెయిర్ ఫాలికల్స్ కి రక్షణ అందిస్తాయండి. మన హెయిర్ అనేది చాలా బలంగా దృఢంగా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన జుట్టులో కొలేజన్ లోపించడం వల్ల మన హెయిర్ అనేది ఎక్కువగా రాలిపోతుందండి. ఇది కొలేజన్ ఉత్పత్తిని పెంచుతుంది, జుట్టు రూట్స్ బలంగా ఉండేలా చేస్తుందండి. స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుందండి. చుండ్రు లేకుండా ఉంటే దాదాపుగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మరి అలాంటి మొండి చుండ్రుని కూడా రిమూవ్ చేయడంలో యాలకులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఒక 4 యాలకులను తీసుకుని రాయి పైన వేసుకుని కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకుని వీటిలో ఉండే గింజల్ని సెపరేట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా గింజలను తీసేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందామండి. ఇప్పటి వరకు కూడా మీరు చాలా ట్రై చేసి ఉంటారు, అవన్నీ పక్కన పెట్టండి. 1-2 సార్లకే జుట్టు రాలడం అనేది తగ్గుతుంది. జుట్టును వేగంగా పెంచుకోవడానికి ఇది చాలా మంచి సులభమైన మార్గం అని చెప్పాలండి. మనం నిద్రపోతూనే మన జుట్టునైతే పెంచుకోవచ్చండి. ఇది అంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. పొత్రం సహాయంతో కొంచెం కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి లవంగాలు కూడా తీసుకుందామండి. 4 నుంచి 5 లవంగాలు తీసుకుంటే సరిపోతుంది. లవంగాల్లో కూడా ఎన్నో మంచి పోషకాలు అయితే ఉన్నాయి.
లవంగాల్లో ఉండే యూజనాల్ అనే సహజమైన తైల పదార్థం తల చర్మంలోని రక్త ప్రసారం పెంచుతుందండి. దీనివల్ల జుట్టు రూట్స్ అన్ని కూడా బలంగా ఉంటాయి. జుట్టు రాలిన ప్లేస్ లో కొత్త వెంట్రుకలు వచ్చేలా చేయడంలో లవంగాలు చాలా మంచిగా ఉపయోగపడతాయండి. ఒక 4 నుంచి 5 లవంగాలు తీసుకుని రాయిపైన వేసుకుని మెత్తగా దంచుకుందామండి. చాలా మందికి జుట్టు కుదుళ్ళు అనేవి బలహీనంగా మారి తల దువ్వుకునేటప్పుడు దువ్వుల్లోకి జుట్టు అనేది ఎక్కువగా కుచ్చు కుచ్చులుగా వచ్చేస్తూ ఉంటది. తలస్నానం చేస్తున్నప్పుడు కూడా బాత్రూమ్ లో మన జుట్టే కనబడుతూ ఉంటది. మన జుట్టు బలంగా దృఢంగా ఉండాలి అంటే లవంగాలను కంపల్సరిగా మన జుట్టుకు వాడవలసిందే. యాలకుల పొడి, లవంగాల పొడి ఈ రెండింటిని కూడా దంచుకుని పక్కన పెట్టుకుందాం. ఒక చిన్న బౌల్ తీసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె తీసుకుందాము. మన జుట్టుకి కొబ్బరి నూనె వాడకపోవడం వల్ల ఎన్నో సమస్యలు అనేవి వస్తాయండి. కనీసం వారంలో 2 సార్లు అయినా గానీ కొబ్బరి నూనె పెట్టుకుంటే జుట్టుకి కావలసినంత పోషణ అందించి బలంగా దృఢంగా పెరగడానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఇది జుట్టుకి బలాన్ని అందిస్తుంది. లోతుగా వెళ్లి బలహీనంగా మారిపోయిన జుట్టు కుదుల్ని రిపేర్ చేసి తిరిగి రియాక్టివేట్ అయ్యేలా చేయడంలో కొబ్బరి నూనె మంచిగా పనిచేస్తుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ప్యూర్ ఆముదాన్ని వేసుకుందామండి. ఆముదం మనకు అన్ని కిరాణా స్టోర్స్ లో దొరుకుతుంది. ఇది వాడటం వల్ల తలలో తెల్ల వెంట్రుకలు రాకుండా కాపాడుతుంది. జుట్టు బలంగా దృఢంగా పెరిగేలా చేస్తుంది. అధిక హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి మన జుట్టు శరవేగంగా పెరిగేలా చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని మిక్స్ చేసి వాడితే జుట్టు పునాది అనేది చాలా బలంగా ఉండేలా చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం యాలకుల పొడిని, లవంగాల పొడిని తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఈ రెండు పొడిని కూడా ఇందులో వేసేసుకుందామండి. అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఆడవాళ్ళలో గానీ మగవాళ్ళలో గానీ జుట్టు అంతా రాలిపోయి తల మాడు భాగం చాలా పలచగా కనబడుతుందండి. ఒక్కసారి ఈ ఆయిల్ పడిందంటే జుట్టు అనేది వెంటనే పెరుగుతుందండి. ఇది బట్టతల పైన కూడా వెంట్రుకలు వచ్చేలా చేయడంలో చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకుని సన్నని మంట పైన హీట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు కాకుండా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు కలుపుతూ ఆయిల్ అయితే బాగా హీట్ చేయాలి. కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఒకసారి మీరు ఇది ట్రై చేశారంటే గనక జుట్టు రాలడం అనేది వెంటనే తగ్గుతుంది. త్వరగా కొత్త వెంట్రుకలు వచ్చేలా చేయడంలో కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. మనకి హెల్త్ బాగోలేనప్పుడు టాబ్లెట్స్ వాడతామండి. అలాగే మన జుట్టుకి హెల్త్ బాగోలేనప్పుడు ఇలా ఈ విధంగా తయారు చేసిన ఆయిల్ వాడుతున్నట్టయితే చాలా మంచిగా మన జుట్టుకి పనిచేస్తుంది. తర్వాత అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూను రైసు, 1 టేబుల్ స్పూను tea పొడి వేసుకుందామండి. దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని కొద్దిసేపు మరగనివ్వాలండి. లాగిపెట్టి పీకినా కానీ జుట్టు అనేది రాలకుండా బలంగా దృఢంగా ఉండేలా చేయడంలో ఈ మూడు కూడా చాలా బాగా సహాయపడతాయి. మెంతుల్లో ఉండే పోషకాలు, విటమిన్స్, ఖనిజాలన్నీ కూడా రూట్స్ ని బలంగా చేస్తుంది. అధిక హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంచుతుంది. మన జుట్టు శరవేగంగా పెరిగేలా చేయడంలో మెంతులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. రైస్ లో అమైనో ఆమ్లాలు ఉన్నాయండి.
ఇది జుట్టు పెరగడానికి సహాయపడుతుంది, జుట్టు మెరిసేలా చేస్తుంది, పొడవుగా పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనం డికాక్షన్ తయారు చేయాలండి. టీ పొడి కూడా జుట్టుకి కావాల్సినంత పోషణ ఇవ్వడంలో హెల్ప్ అవుతుంది. జుట్టు షైనీగా, సిల్కీగా, అందంగా మెరిసేలా చేయడంలో కూడా టీ పొడి చాలా మంచిగా పనిచేస్తుందండి. కొద్దిసేపు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపు మనకి ఇక్కడ ఆయిల్ అనేది చల్లారిపోయిందండి. స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకుంటే ప్యూర్ ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. మన జుట్టు పైన ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసే ఆయిల్ అనేది ఇక్కడ మనం తయారు చేసామండి. విటమిన్ ఈ క్యాప్సూల్ ఒక క్యాప్సూల్ వేసుకుందాము. అధిక హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, జుట్టుకి కావలసినంత రక్త ప్రసరణ అందించి హెయిర్ అనేది తొందరగా పెరగడానికి ఇది చాలా బాగా సహాయపడుతుంది. మన జుట్టులో ఉండే పొడితనాన్ని తగ్గించి జుట్టుకి తేమను అందించి శక్తివంతంగా పనిచేస్తుంది. వంటగదిలో ఉండే వాటితోనే మన జుట్టు పైన వచ్చే సమస్యలన్నింటినీ కూడా తగ్గించుకుని జుట్టును ఆరోగ్యంగా, ఒత్తుగా, పొడవుగా పెంచుకోవచ్చు అండి. దీన్ని మనం ఏ విధంగా వాడాలి అంటే రాత్రి పడుకునే ముందు జుట్టు కుదులు మొదల నుంచి చివరి వరకు కూడా దట్టంగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. జుట్టు కుదులు మొదల వరకు కూడా వెళ్ళేటట్టుగా ఆయిల్ అప్లై చేయాలండి. ఒక 2 నిమిషాల పాటు వేళ్లతో నెమ్మదిగా మసాజ్ చేయాలి. హెయిర్ రాలకుండా బలంగా దృఢంగా ఉండేటట్టుగా చేస్తుందండి. ఇలా ఆయిల్ రాసేసుకుని రాత్రి అంతా ఉన్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం తలస్నానం చేయాలి. మనం ఆల్రెడీ రైస్ ని, మెంతుల్ని, టీ పొడిని వేసుకుని టానిక్ రెడీ చేసాం కదా. ఈ టానిక్ ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో షాంపూని కలుపుకుందాము. మీ జుట్టుకి ప్రతిరోజు ఏ షాంపూని అయితే వాడుతున్నారో అదే షాంపూని జుట్టుకి సరిపడినంత వేసుకోవాలి. ఈ విధంగా మనం షాంపూ చేయడం వల్ల షాంపూలు ఉండే కెమికల్ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. మన తలలో ఉండే డెడ్ స్కిన్ రిమూవ్ అవుతుంది, మట్టి మురికి పోతుంది. మన స్కాల్ప్ అంతా కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. స్కాల్ప్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గి మన హెయిర్ అనేది పెరగడానికి ఇది చాలా శక్తివంతంగా పనిచేసే హెయిర్ టానిక్ అండి. మన తలపైన కుంకుడు రసం ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా తలపైన పోసుకుంటూ తల బాగా రుద్దుకోవాలండి. మన హెయిర్ అనేది సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా, అందంగా మెరిసేలా చేస్తుందండి. సన్నగా పిలకలాగా అయిపోయిన జడ కాస్త ఒత్తుగా, దృఢంగా, బలంగా పెరుగుతుందండి. ఎవరికైతే జుట్టు రాలిపోయి జుట్టు పెరగట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేసే రెమెడీ. వారంలో 2 సార్లు ట్రై చేసినట్టయితే నెల రోజుల్లోనే రిజల్ట్ని చూస్తారండి. వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.